కురిసిన భారీ వర్షాలతో జిల్లా కేంద్రంలో ప్రజలు అన్ని విధాలుగా నష్టపోయారు. రోడ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. రోడ్ల మరమ్మతులు ప్రారంభం కాకపోవడంతో ప్రజలు అనేక అవస్థలు పడుతున్నారు. తమను అన్ని విధాలుగా ఆదుకొని రోడ్లను వెంటనే మరమ్మతులు చేయాలని ప్రజలు వేడుకుంటున్నారు. Mahabubabad జిల్లా కేంద్రంలో ధ్వంసమైన రోడ్లు, ప్రజలు అవస్థలపై ప్రజలతో మా సీనియర్ కరస్పాండెంట్ వెంకన్న ముఖాముఖి.
గత వారం రోజుల క్రితం కురిసినటువంటి భారీ వర్షాలకు ప్రజలు అతలాకుతలమయ్యారు. దాంతో పాటుగా మరో భారీ వర్షం కూడా అధికారులు అలర్ట్ జారీ చేశారు. దీంతో పాటు మనం స్థానికంగా ఉన్నటువంటి mahabubabad పట్టణంలో ఆ కురివి గేట్ వద్ద ఉన్నాం. మనం చూసుకున్నట్టే చూడొచ్చు, పూర్తిగా రోడ్డు మొత్తం కొట్టుకుపోయింది. స్థానికంగా ఉన్నటువంటి మనం ఇక్కడ ఆర్ అసోసియేషన్ అడ్డతో పాటు మనం స్థానికంగా ఉన్నటువంటి బిల్డింగ్ పూర్తిగా పునాదులతో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. స్థానికంగా మనతో మాట్లాడడానికి ఆ బిల్డింగ్ ఓనర్ గారు మనతో ఉన్నారు. అనేసినట్టు మీరు ఉన్నారా? వరదలు ఎలా ఎలాంటి సిచ్యువేషన్లు ఉన్నాయి? మీరు మీ యొక్క బిల్డింగ్ పూర్తిగా కొట్టుకుపోయింది, మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
రెండు వేల రెండు వేల సంవత్సరంలో ఈ ఇల్లు నిర్మాణం చేసినాం. ఇప్పటికి ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది. ఇటువంటి వరద, ఇటువంటి ప్రవాహం మా జీవితంలో చూడలే. మేము ఉన్నాం మేము ఉన్నాం కానీ వరద ప్రవాహాన్ని చూసి భయపడి మేము వేరే ఇంటికి వెళ్ళిపోయినాం. ఈలోపు ఈ వరద మనిషిని దాటకుండా ఈ రోడ్డు మొత్తాన్ని డ్యామేజ్ చేసింది. ఇప్పటికి వారం రోజులు అయింది. ఇక్కడ మున్సిపల్ చైర్మన్ ఒకసారి వచ్చిపోయిండు, సీతక్క ఒకసారి వచ్చిపోయింది, ఎమ్మెల్యే గారు ఒకసారి వచ్చిపోయిండు. కానీ ఇక్కడ ఎటువంటి ఇంక ఈ రోడ్డు పనులను వాళ్ళు నిర్మాణం చేయట్లేరు, దీన్ని పట్టించుకోవట్లేరు. ఇప్పుడు తుఫాన్ మీద తుఫాన్ వస్తుంది. దీని అంతటి కారణం ఏంటంటే బంధం చెరువు నలభై ఎకరాల బంధం చెరువు నాలుగు ఎకరాలు అయింది. ఆ నాలుగు ఎకరాలు అయ్యేసరికల్లా వాటర్ ఎటుపోని పరిస్థితిలో ఈ ఇండ్ల మీదకి వచ్చి ఇండ్లతోటి పాటు మా ఇల్లును కూడా డ్యామేజ్ చేసింది. దీనికి ఒక్కటే హైడ్రాలాగా మహబూబాబాద్లో కూడా ఈ బంధం చెరువు ఆక్రమణలు వెంటనే తొలగిస్తే తప్ప మళ్ళీ వచ్చే తుఫానుకు ఈ ఇండ్లు కాదు కదా, ఇటువంటి ఇండ్లు వరుసగా ఉన్నా కూడా తట్టుకోలేవు. అలా ప్రాణ నష్టం జరుగుతుంది, ఆస్తి నష్టం జరుగుతుంది. ప్రస్తుతం బంధం చెరువులు ఉన్నటువంటి ఆక్రమణలను వెంటనే తొలగించాలని మా స్థానికుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం స్పందించాలా, ఈ రోడ్డును త్వరగా చేపట్టాలి. ఈ రోడ్డు చేపడితేనే మా ఇల్లు మరమ్మతు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రోడ్డును వెంటనే నిర్మించాలని అధికారులను, స్థానిక నాయకులను మీ ద్వారా మేము కోరుతున్నాము. ఇది ఎంత తొందరగా చేస్తే అంత మంచిదని మా యొక్క అభిప్రాయం.
ఎంత నష్టం వాటిల్లిందని అనుకుంటున్నారు?
మా ఇంటికైతే నాలుగు నుంచి ఐదు లక్షల నష్టం జరిగింది. స్థానిక నాయకులు సాయం చేస్తారంటే మరి వాళ్ళ ప్రభుత్వం ఫండ్స్ ఎట్లున్నాయో తెలియదు కదా, మనకి అంత చేయకపోయినా ఎంతో కొంత చేస్తే మంచిది. ఇక రెండోది, అందరికి సంబంధించిన రోడ్డు టోటల్ రోడ్డు డ్యామేజ్ అయింది. ఆ రోడ్డును అత్యంత తొందరగా టెండర్ పిలుస్తారా నామినల్ పద్ధతిలో వాటిని చేసి, ఈ రోడ్డు ఏమైంది, are and B road, ఇది మున్సిపల్కి సంబంధం లేదు, మున్సిపల్ వాళ్ళు మాకు సంబంధం లేదంటారు. Are and B వాళ్ళు అసలు ఇంతవరకు ఇటు ఇటు పర్యటన కూడా రాలే. వాళ్ళు అధికారులు వచ్చి, నాయకులు వచ్చారు తప్ప are and B అధికారులు ఇంతవరకు వాళ్ళు రాలే. వాళ్ళు తక్షణం స్పందించి ఈ రోడ్డును బాగు చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
స్పందించాలి. ఏదైతే భూమి కబ్జాకు గురైందో వాటిని తక్షణం తొలగించాలని హైదరాబాద్ స్థాయిలో హైడ్రాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మాడ్రా స్థాయిలో కూడా ఒక కమిటీ వేసి స్థానికంగా ఏవైతే కబ్జాలు పెట్టారో అవి పూర్తిగా తీసాలని చెప్పి మనం చూసిన లోతులో కూడా వెళ్ళింది. ఏదైతే గత ప్రభుత్వంలో వేసినటువంటి ఆ మిషన్ భగీరథ పైపులు కూడా బయటకు వచ్చి తేలడం జరిగింది. ఈ లైన్లో ఉన్నటువంటి చూసుకున్నట్టయితే పైన కూడా హైటెన్షన్ వైర్ వెళ్ళింది. దీంతో పాటు మనం ఆ రెండు వైపులా అండర్ బ్రిడ్జ్ నుంచి కిందికి చూసినట్టయితే అటువైపుగా నేషనల్ హైవే నుంచి ఇటు mahabubabad నుంచి ఆ సూర్యాపేట వైపుకి వెళ్ళే జాతీయ రహదారి నుంచి రెండు వైపులా కూడా ఆ వెహికల్స్ వెళ్ళేటువంటి వెళ్ వెళ్ వెళ్తాయి. అది మనం చూసుకున్నట్టయితే పూర్తిగా ఇక్కడ లోతులో చూసుకున్నట్టయితే ఇక పూర్తిగా వేసినటువంటి రోడ్డు కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. ఆరు ఫీట్ల లోతుల నుంచి ఇక్కడ ఏదైతే మనం చూసుకున్నట్టు ఇక్కడ హై టెన్షన్ వైర్ కూడా ఉన్నది. గతంలో వేసినటువంటి హై టెన్షన్ వైరు ఇప్పుడు కింద వేసినట్టు మిషన్ భగీరథ పైపులు కూడా పూర్తిగా అక్కడ చూస్తున్న ప్రమాదకర స్థాయిలో ఉన్నది. ఏదైతే స్తంభం ఉందో ప్రమాదకర స్థాయిలో ఉన్నది. పూర్తిగా ఆరు ఫీట్ల లోతు నుంచి ఈ మొత్తం మట్టి కొట్టుకుపోవడంతో ఆరు ఫీట్ల స్థాయిలో అది వెళ్ళి మిషన్ భగీరథ పైప్ మీద ఆగింది. ఏ మాత్రం వృద్ధి పెరిగినా కూడా ఈ స్తంభం పక్కకెళ్ళి ఈ హైటెన్షన్ వైర్ కింద పడేటువంటి ప్రమాదం కూడా ఏర్పడుతుంది. దీంతో పాటు ఈ హైటెన్షన్ వైర్తో పాటు ఇంకా పైన కూడా మరో లైన్ వెళ్ళింది. ఇది పూర్తిగా ప్రమాదకర స్థాయిలో ఉంది. మనం ఏదైతే చూస్తున్నా బిల్డింగ్ ఓనర్ చెప్పినట్టుగా వారి యొక్క ఆ పిల్లర్లు కూడా పూర్తి స్థాయిలో కొట్టుకుపోవడం జరిగింది. ఇక్కడ నుంచి ఏదైతే బంధం చెరువు నుంచి చూసుకున్నట్టయితే ఇప్పుడు కలెక్టరేట్ వైపు వెళ్ళేటువంటి మార్గంలో మనం చూసుకున్నట్టయితే పూర్తి స్థాయిలో ఒక కిలో ఒక అర కిలోమీటర్ మేర కూడా పూర్తి స్థాయిలో డ్యామేజ్ అయింది. ఆ అండర్ బ్రిడ్జ్కి రెండు వైపులా కూడా ఆ పూర్తిగా డ్యామేజ్ అయింది. ఇది తక్షణమే ఆ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కావచ్చు, మున్సిపల్ అధికారులు కావచ్చు త్వరగా స్పందించి ఈ రోడ్డు మరమ్మతులు చేపట్టాలని కూడా చెప్తున్నారు. ఏదైతే పూర్తిగా మీరు నష్టపోయామో దరిదాపుగా మీరు మేము నాలుగు లక్షల లోపు నష్టపోయామని చెప్తున్నారు. ఇక్కడ స్థానికంగా చూసుకున్నట్లయితే ఆ డీసీఎం సంబంధించినటువంటి అసోసియేషన్ ప్లస్ దీంతో పాటు mahabubabad కార్ అసోసియేషన్ కూడా ఇక్కడ కార్లు కూడా అడ్డాగా ఉన్నది. మనం చూసుకుండొచ్చు. ఇక్కడ నుంచి రెండు దరిదాపులుగా ఒక అర కిలోమీటర్ మేర కూడా మొత్తం కూడా పూర్తిగా డ్యామేజ్ అయ్యడం జరిగింది. దీనికి తక్షణమే స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు త్వరగా స్పందించి మాకు తక్షణ సాయంగా ఈ బిల్డింగ్ కూడా ప్రమాదకర స్థాయిలో ఆ కింది కింది నుంచి మొత్తం మట్టి కూడా కొట్టుకుపోవడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే మనకు దగ్గర దగ్గర ఆరు ఫీట్ల నుంచి పది ఫీట్ల లోతు వరకు కూడా పూర్తిగా రోడ్ మాత్రం డ్యామేజ్ అయింది. దీంతో పాటుగా కేబుల్ గత గతంలో వేసినటువంటి కేబుల్ వైర్లు కావచ్చు, స్థానికంగా అంటే మిషన్ మిషన్ భగీరథ పైపులు కూడా పూర్తిగా ఆ తేలినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే మనం చూసుకోవచ్చు, మన బంధం చెరువు నుంచి ఇక్కడ వరకు అర కిలోమీటర్ దూ మేర కూడా పూర్తిగా కొట్టుకుపోవడంతో ఆ ప్రజలు కూడా ఇబ్బందులు గురైన చెప్తున్నారు. స్థానికంగా తక్షణంగా మాకు ఇది మొత్తం మరమ్మతులు చేపట్టి మాకు జరిగినటువంటి నష్టాన్ని కూడా పూడ్చాలని కూడా చెప్తున్నారు.